Hi friends, welcome back to our channel P S R. Good evening friends. Friends, ఈ వీడియోలో మనం బయట రాష్ట్రాల్లో ఎక్కడెక్కడ వర్షాలు పడుతున్నాయి దాని గురించి అయితే ఈ వీడియోలో అయితే తెలుసుకుందాము. ఈరోజు డేట్ వచ్చేసి ఐదో తారీఖు ఎనిమిదో నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం. ఇక్కడైతే బయట రాష్ట్రాల్లో అయితే తొమ్మిది రాష్ట్రాల్లో అయితే భారీ నుంచి అతి భారీ వర్షాలు అయితే పడుతున్నాయి. ఇళ్లల్లోకి ఇళ్లలో నుంచి రానంత సేటు వర్షాలు అయితే పడుతున్నాయి, భారీగా పడుతున్నాయి. అసలుకి ఫుల్గా వర్షాలు అయితే పడుతున్నాయి. అస్సాము, ఉత్తరప్రదేశ్, మహారాష్ట్ర, హిమాచల్ ప్రదేశ్, ఉత్తరాఖండ్, గుజరాత్, రాజస్థాను ఈ తొమ్మిది రాష్ట్రాల్లో అయితే మాత్రం భారీ నుంచి అతి భారీ వర్షాలు అయితే పడుతున్నాయి. ఇంకా గుజరాత్ విషయానికి వస్తే గుజరాత్ వచ్చేసి వడోదర, సూరత్లో అయితే భారీ వర్షం అయితే పడుతుంది. మహారాష్ట్రలో అయితే నాసిక్లో అయితే బీభత్సమైన వాన అయితే పడుతుంది. మొత్తం ఈ ఇళ్లల్లో కూడా వాటర్ వచ్చేస్తాయి, అంతసేపు వర్షాలు అయితే పడుతున్నాయి. ఇంకా హిమాచల్ ప్రదేశ్, ఉత్తరప్రదేశ్, అస్సాంలో కూడా భారీ నుంచి అతి భారీ వర్షాలు అయితే పడుతున్నాయి. ప్రజెంట్ ఈ తొమ్మిది రాష్ట్రాల్లో అయితే భారీ నుంచి అతి భారీ వర్షాలు అయితే పడుతున్నాయి. ప్రతి ఒక్క చోట హెవీ రైన్ పడుతుంది. ఇంకా ఇంకా మరో ఐదు రోజుల పాటు ఈ వర్షాలు కొనసాగే అవకాశం ఉందని చెప్పేసి వాతావరణ శాఖ అయితే హెచ్చరించింది. ఇంక ఈ రోజు నుంచి ఇంకొక ఐదు రోజుల పాటు ఈ తొమ్మిది రాష్ట్రాల్లో ఇంకా వర్షాలు కొనసాగే అవకాశం ఉంది. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ పెట్టండి, అలాగే మన ఛానల్ కంటిన్యూగా ఫాలో అవ్వండి. Thank you for watching.